పెంజర్ల గ్రామంలోని అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ఈ నెల 23న జరిగే వైకుంఠ ఏకాదశి ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పగడ్బందీగా ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కమిటీ చైర్మన్ అనితారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా అర్చకులు ప్రవీణ్, నరసింహలు మాట్లాడారు.
పింజర్ల గ్రామంలోని అనంతపద్మస్వామి ఆలయంలో ఈ నెల 23న జరిగే వైకుంఠ ఏకాదశి ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కమిటీ చైర్మన్ అనితారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా అర్చకులు ప్రవీణ్, నరసింహలు మాట్లాడుతూ ఈ నెల 23న జరిగే వైకుంఠ ఏకాదశి రోజున ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉన్నాయని, భక్తులు అందరూ వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరారు. 400 సంవత్సరాలు కలిగిన ఈ దేవాలయానికి అధిక సంఖ్యలో వస్తున్నారని తెలిపారు.
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుష శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీకస్తూరి వాసనాచార్యగోడలే శ్రీహస్యనాథాయ దేవరాజాయ మంగళం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద అనంత పద్మ మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన వృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేయ వృద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై దేవతా.
స్వామి స్వామి మేడం చెప్పిన స్వామి.
నాకు ఫోన్ చేసి చెప్పమనండి. జై శ్రీమన్నారాయణ. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ అనంత పద్మనాభ పరబ్రహ్మణే నమః. పెంజర్ల గ్రామములో వెలిసియున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ అనంత పద్మనాభ స్వామివారి దివ్యక్షేత్రములో ఎంతో అంగరంగ వైభవంగా ధనుర్మాసోత్సవాలు ప్రారంభమయ్యి రెండవ రోజుకు చేరుకున్నాయి.
అమ్మవారు మనకు నేర్పించిన అన్ని లోక కళ్యాణమై పాఠాలు, ఇటువంటి ఏమి నేర్పించినా కానీ అన్నీ మన లోక కళ్యాణం కొరకే ఇవన్నీ మనకు అమ్మవారు మనకు నేర్పించారు. కనుక ఆ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు 30 రోజుల పాటు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనవి. జై శ్రీమన్నారాయణ.
నారాయణ. నా యొక్క నామం నరసింహాచార్య పంతులు. మరియు నేను గత 30 సంవత్సరాల నుంచి మరియు పురాతన దేవాలయం అనగా పాతదేవ గుడి స్వామి యొక్క సేవ చేస్తున్నాను. మరియు అక్కడికి ఆ స్వామి సన్నిధి లోపల చేస్తుంటే భక్తులు మరియు ప్రతి అనంత వ్రతానికి వచ్చి కూడా ఆ వ్రతంలో పాల్గొని మరి వారి వారి అభిష్టములు కోరికలను నెరవేర్చుకున్నారు. అదే ప్రకారంగా మోహన్ రెడ్డి గారు కూడా వచ్చారు, ఆయన కూడా కోరిక నెరవేర్చుకున్నారు. స్వామి ఆదేశాల గుడి భగవంతుని దయ వలన ఇప్పటికు అనంతరెడ్డి మేడం దయ వలన ఈ యొక్క భగవంతుని యొక్క పూజా కార్యక్రమాలు కానీ మరియు ఇక్కడ జరిగే కార్యక్రమాలు కానీ ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ మరి అమ్మవారు మాకు అండదండగా ఉంటామని చెప్పి మాకు అభయమిచ్చారు. ఆమె దయ వలన ఈరోజు ఈ అనంత పద్మనాభ స్వామి దేవాలయం అభివృద్ధి అని ఘంటాపదంగా చెప్తానండి. జయ శ్రీమన్నారాయణ.